ఈ నెల 16 వరలక్ష్మి వ్రతం. ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఆగస్టు 16వ తారీఖు శ్రావణ శుక్రవారం. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా. ఈ వరలక్ష్మి వ్రతం రోజున స్త్రీలు ఎవరైతే ఈ రంగు చీరను కట్టుకుని అమ్మవారికి పూజలు చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అస్సలు లోటు అనేది ఉండనే ఉండదు. వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండుగలకి పూజలకి ప్రత్యేకమైన మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ప్రతి రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి, సోమవారాలకి, అలానే శుక్రవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తారీఖు పౌర్ణమికి అంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం రోజున స్త్రీలు ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు, అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం, అలాగే శుభకార్యాలకి మనం శుచిగా శుభ్రతగా ఉండడం ఖచ్చితంగా అది ముఖ్యమైనటువంటి నియమం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవాంగికమైనటువంటి రంగు దుస్తులను వేసుకుని పూజ చెయ్యాలని పండితులు చెబుతున్నారు. మనం వేసుకునే రంగు దుస్తుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన అలాగే జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణం కూడా మన చుట్టూ ఉంచుతుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవానుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగు దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. అందువల్ల పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చెయ్యాలి.
అలాగే ఈ వరలక్ష్మి వ్రతం పూజ కూడా శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం పూజలు చెయ్యాలి. అలానే ఖచ్చితంగా మన సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే భోగభాగ్యాలను ఖచ్చితంగా అమ్మవారు మీకు ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ఎల్లవేళలా మీ వెంటే ఉండి మీ యొక్క జీవితంలో అదృష్టాన్ని కలిగింపజేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. తమ సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమానురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలంటే ముందుగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్నా, మీ కోరికలు నెరవేరాలి అన్నా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తే చాలు, మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది ఈ శుభప్రదమైన రంగు దుస్తులు అనగానే ఎల్లో రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరం అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు రంగుతో పాటు మరికొన్ని రంగు దుస్తులంటే కూడా చాలా ప్రీతికరం అని పండితులు చెబుతున్నారు. అందులో ఆరెంజ్ రంగు, లేత గులాబీ రంగు, అలానే తెల్లని పట్టు బట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులన్నా కూడా చాలా ఇష్టం. ఇలా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. అలాగే ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులు అయి ఉండాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు శుభ్రమైన దుస్తులు ధరించి చేసేవారు అంటేనే చాలా ఇష్టం. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి తప్పకుండా వరలక్ష్మి వ్రతం పూజలో మేము చెప్పిన రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను ధరిస్తే చాలా మంచిది. అలాగే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి అనుకుంటారు. తెలుపు రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా రంగు పట్టు అంచు రావాలి. పట్టు అయినా ఇంకేదైనా సరే ఏదైనా వేరొక రంగు అంచు రావాలి. అలాంటి దుస్తులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఇప్పుడు మేము చెప్పిన ఈ రంగు దుస్తులు చాలా శుభ్రంగా ఉండి ఎటువంటి చినుగులు లేకుండా ఉండాలి. అలాగే సువాసన భరితంగా కూడా ఉండాలి. అలా పరిశుభ్రమైన సువాసన భరితమైన చినుగులు లేకుండా ఉండే దుస్తులను మాత్రమే పూజకు ధరించాలి. అయితే మనం ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. అది కూడా ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులన్నా లేదా గులాబీ పువ్వులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గులాబీ రేకులు మన శరీరానికి కూడా కాంతిని తీసుకువస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికంటే ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపు కలిపినటువంటి పేస్టును రాసుకొని ఆ తరువాత స్నానం చెయ్యాలి. అలా స్నానం చేసిన తర్వాత మేము చెప్పినటువంటి శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి చేతికి అందమైన మట్టి గాజులను ధరించాలి. మీ దగ్గర గోల్డ్ గాజులు ఉన్నప్పటికీ మట్టి గాజులను కూడా తప్పనిసరిగా ధరించాలి. అలా ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో అమ్మవారిని అలంకరించి శుచిగా శుభ్రంగా నిర్మలమైన మనసుతో అమ్మవారికి నైవేద్యాలను తయారు చెయ్యాలి. మీ స్తోమతను బట్టి 3 రకాలు లేదా 5 రకాలు లేదా 9 రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు మహిళలు అందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తరువాత శుచిగా తలస్నానం ఆచరించాలి. ఆ తరువాత అమ్మవారికి పూజలు చేసి ఇంట్లో ధూపం వెయ్యాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదువులకి తోచినవి స్తోమతకు తగినట్లుగా వాయినాలను ఇచ్చి వారి యొక్క దీవెనలను తీసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని భావించాలి. తప్పకుండా ఈ విధంగా చేస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. చాలామంది ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు. అలాగే అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది అసలైన పూజా విధానం కాదు. శాస్త్రపరంగా అలాగే శాస్త్రీయబద్ధంగా మాత్రమే మనం పూజలు చెయ్యాలి. అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టిన కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి మీకు తోచినవి అంటే ఖచ్చితంగా తాంబూలంలో ఉండవలసినవి అంటే వాయనంలో ఇవ్వవలసినవి ఏమిటంటే 2 తమలపాకులు, ఒక వక్క, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, ఇవి తప్పకుండా ఉండవలసిన వస్తువులు. అలాగే ఒక రవిక వస్త్రం, శనగలు, 2 అరటిపండ్లు ఉంటే సరిపోతుంది.
వాయినాన్ని మాత్రం వరలక్ష్మి పూజ ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఇవ్వాలి. చాలామంది వాయినంలో బంగారు వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి అధిక ఖర్చులు చేస్తారు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, ఏ వ్రతం చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చెయ్యకుండా చెయ్యాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభాన్ని కలిగింప చెయ్యదు. కాబట్టి అప్పు చెయ్యకుండా పూజలు చెయ్యడానికి ప్రయత్నించండి. మీ స్తోమతకు తగ్గట్టుగానే అమ్మవారిని పూజించండి. వరలక్ష్మి వ్రతం రోజు మేము చెప్పిన విధంగా శుభ్రమైన శుచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెల్లని రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండేవి లేదా పింక్ కలర్లో, లేత గులాబీ కలర్లో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లోకి శంఖం కానీ లేదా కళ్ళు ఉప్పు కానీ తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. అలాగే ఈరోజు మీ పూజ గదిలో ఉప్పుతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీనిని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం రోజున గోళ్ళు కట్ చేయడం, జుట్టును కట్ చేయడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఈరోజు భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. అదేవిధంగా నెలసరి సమయం ఉండే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ మహిళలు సపరేట్గా ఒక రూమ్లో ఉండాలి. మేము చెప్పిన నియమాలు పాటిస్తూ అమ్మవారికి పూజలు చేస్తే తప్పకుండా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది. అలాగే మీకు ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు అనేవి రానే రావు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.